మహిళల గురించి, వాళ్ళ వస్త్రధారణ గురించి అభ్యంతరకరంగా, అవమానకరంగా మాట్లాడిన నటుడు శివాజీ ఏదో రెండు పదాలు తప్పు అని క్షమాపణ చెప్పాను కాబట్టి అంతా సమస్య పోతుంది అనుకున్నారు. కానీ అలా సమస్య పోలేదు, పోదు, పోదు కూడా, పోకూడదు కూడా. ఎందుకంటే ఇష్టానుసారం మానే మాట్లాడేసి వాటిలో ఏదో పొళ్ళు తప్పు, ఒత్తు తప్పు అంటే కాదు కదా. అసలు ఆ కాన్సెప్టే తప్పు, ఆ ధోరణి తప్పు, ఆ విధమైన దాడి తప్పు. నా నా మాటలను స్త్రీ స్వాతంత్రం కోరేవాళ్ళు విమర్శిస్తారు అని ముందస్తుగా అపహాస్యం చేయటం ఇంకా తప్పు. ఇవన్నీ అయిన తర్వాత క్షమాపణలు చెప్పానని అంటూనే మిగిలిన వాటన్నిటికీ కట్టుబడి ఉన్నాను, నేనేం తప్పు మాట్లాడలేదు, వెనక్కు తీసుకునే ప్రసక్తి లేదు. ఇంకా వెనక్కు తీసుకునే ప్రసక్తి లేదన్న తర్వాత క్షమాపణలకు ఇంకా విలువ ఏముంది? ఇది ఒక విధంగా క్షమాపణ అన్న దృక్పథాన్ని, తన మీద వచ్చిన విమర్శలను, విమర్శకులను కూడా అవమానించటమే. ఎంత తీవ్ర స్థాయిలో ఉన్నారంటే ఆకా నిధి అగర్వాల్ నిధి అగర్వాల్ శ్రేయస్సు కోసమే నేను మాట్లాడాను, ఆమెకి ఏదైనా జరుగుతుందని మాట్లాడాను. ఆమె కూడా స్పందించారు కదా, blaming the victim is no good అని. కాబట్టి ప్ర శివాజీ ఏ విధంగానూ తన పొరపాటును గుర్తించింది లేదు, దిద్దుకుంది లేదు. దానికి తోడు ఆయన ఈరోజు అనివార్యంగా మహిళా కమిషన్ ముందు హాజరయ్యారు. ఆ మహిళా కమిషన్ ముందు హాజరై అక్కడ కూడా ఈ మాటలు పొరపాటు అంటూనే మళ్ళీ బయటకు వచ్చి సమర్థించుకున్నారు. పైగా తన మీద కుట్ర జరుగుతుంది అంటున్నారు. కుట్ర ఎవరిది, ఎందుకు జరుగుతుంది, ఆయనతో అలా మాట్లాడించింది ఎవరు? ఆయన మాట్లాడిన తర్వాత ఈ సమస్య వచ్చింది కానీ ముందుగానే వచ్చిందా? తనతో పాటు నటులుగా ఉన్నవాళ్ళు కొంతమంది సహించలేక ఇది అంతా చేస్తున్నారు అన్నట్టుగా మాట్లాడటం. చాలా పద మాటలు ఉన్నాయి, అవన్నీ అవసరం లేదు. కానీ అవి ఏదైనా ఉంటే ఆయన చూసుకోవాలి, వృత్తిగా పరమైన పోటీలు, స్పర్ధలు. కానీ ఇక్కడ మొత్తం మహిళలకు సంబంధించిన అంశాలు మాట్లాడి వాటి మీద ఇంకా అలాగే బలపరుచుకుంటూ ఏదో మొక్కుబడిగా రెండు మాటలు తప్పు, రెండు మాటలు తప్పు, అసలు ఆ ధోరణే తప్పు. దాన్ని దిద్దుకునే వరకు అది చల్లారే అవకాశం లేదు. ఇంకోటేమో ఆ రోజు మీడియా గోష్ఠిలో కూడా విలేకరులు అడుగుతుంటే ఆయన పారిపోవటం పారిపోవటము పరిగెత్తిపోవటము, అక్కడి నుంచి నిష్క్రమించటము, ఏదన్నా పేరు పెట్టండి, అది కూడా చాలా హాస్యాస్పదంగా ఉంది కదా. అంటే నేను పెంచకూడదని వెళ్ళానని చెప్పవచ్చు. ఇంకోటి, నేను క్షమాపణ చెప్పాను కాబట్టి ఇంక ఇది అయిపోయింది, ఇంకెవరు మాట్లాడకూడదు. ఆ దండోరా ఫంక్షన్లో కూడా మీరు దీని గురించే మాట్లాడండి, ఆ విషయాలు అడగొద్దు, రేపు సినిమా కనుక ఏదైనా అయితే నా మీదకి నింద మోయాల్సి వస్తుంది, దాని కారకులు కావద్దు అని. అంటే అడిగేవాళ్ళది తప్పని అనే అనడం ఆయన హక్కు అయితే దాని మీద ఆక్షేపించడం అనే హక్కు ఇతరులకు కూడా ఉంటుంది కదా. మహిళా కమిషన్ దగ్గర కూడా ఆయన ఏం చెప్పినట్టుగా లేరు. ఇంకోటి, అదేదో రాజ్యాంగబద్ధమైంది కాబట్టి తప్పనిసరి వెళ్ళాను అని చెప్తున్నారు. కానీ సహజంగానే ఎవరూ ఆమోదించలేదు. నాగబాబు జనసేన శాసన మండలి సభ్యుడు, ఎమ్మెల్సీ, అలాగే మెగా సోదరుడు, ఆయన కూడా దీని మీద తీవ్రంగానే స్పందించారు. ఇదంతా తప్పు, అసలు మీరెవరు ఎవరేం బట్టలు కట్టుకోవాలి ఇవన్నీ కూడా చెప్పడానికి, తర్వాత వాళ్ళ మీద వ్యాఖ్యలు చేయటం ఇదంతా కూడా చాలా తప్పు, నే ఏమాత్రం ఇలా చేయకూడదు అని నాగబాబు గట్టిగా చెప్పారు. ఇక్కడ నాగబాబు చెప్పటం అంటే ఒక విధంగా పవన్ కళ్యాణ్ చెప్పడం కూడా అనుకోవాలి మనం. నిధి అగర్వాల్ అనే నటీమణికి పవన్ కళ్యాణ్ గతంలో అభినందనలు చెప్పడం ఇట్లాంటివన్నీ కూడా గుర్తు చేసుకుంటే తాము స్పందించడం అవసరమని వాళ్ళు భావించే స్పందించినట్టుగా మనకు కనిపిస్తుంది. ప్రకాష్ రాజ్ కూడా సీనియర్ నటుడు, ఆయన కూడా ఈరోజు విశాఖపట్నంలో మాట్లాడుతున్నప్పుడు చాలా తీవ్రంగా స్పందించారు. ఆయన ఇష్టానుసారం మాట్లాడేసి సమర్థించుకుంటానంటే ఎట్లా, పైగా వేరే మహిళా నటీమణుల పేర్లు తీసి ఇవన్నీ చెప్పాల్సిన అవసరం బా ఇది మీకేముంది అని ఆయన తీవ్ర స్థాయిలో చెప్పారు. పైగా ఇది ఒక ధోరణి పెరుగుతూ ఉంది, మహిళలను లేకపోతే ఇతరులను కించపరచటం అన్నది ఏమాత్రం అనుమతించరాదని మహిళా కమిషన్ కూడా బహుశా ఇప్పుడు ఈయన సమాధానంతో సంతృప్తి చెందకపోతే చెందదు సహజంగా, ఆయన పూర్తిగా చెప్పలేదు కాబట్టి వాళ్ళు మళ్ళీ నోటీస్ ఇవ్వచ్చు, చర్యలకు కూడా వాళ్ళు చేయొచ్చు. ఇక మూడోది పరిశ్రమ ఎలా స్పందిస్తుంది. ఇప్పుడు శివాజీని చూసి ఈర్ష్యపడి కుట్ర పన్నాల్సినంత పరిస్థితిలో పరిశ్రమలు ఎవరు ఉన్నారని నేను అనుకోను. ఆ విధమైన పోటీలో ఆయన లేరు కూడా. ఆయన వేషాలేవో ఆయన వేస్తూ ఉంటారు. కానీ కానీ ఈ సమస్య కొంతమంది అన్నట్టుగా కావాలని సెన్సేషన్ కోసం ముందుకు తెచ్చారా అది కూడా తెలియదు. మరి ఆమె ఈ మాట ఆయన అంటే ఆయన్ని కూడా ఇతరులు అదే అనే అవకాశం ఉంది కదా. ఇక్కడ ఖచ్చితంగా చెప్పాలంటే మహిళలు వాళ్ళని గురించి మాట్లాడటం, ఆ సామాజికమైన తిరోగమన ధోరణి కించపరచటం, స్వేచ్ఛ వ్యక్తిగత హక్కుల గురించి కూడా ఏవేవో అనుచిత వ్యాఖ్యలు చేయడం అది తప్పు. దాన్ని సర్దుకోనంత వరకు ఆయన మీద విమర్శలు వస్తూనే ఉంటాయి, చర్యలు చట్టపరంగా వచ్చినా మనమేమి మహిళా కమిషన్ ద్వారా మనమేమి ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. పరిశ్రమలో ఎవరు ఆయన్ను ప్రముఖులు ఎవరు బలపరచలేదు, ఖండించలేదు. ఎలా ఉంచితే నాగబాబు ఇప్పుడు ఖండించారు కాబట్టి, ప్రకాష్ రాజ్ ఖండించారు కాబట్టి, మహిళా మండలి అంతకుముందు చాలామంది నటీమణులు దర్శకులు ఖండించేశారు కాబట్టి ఇంక ఈ విషయంలో రెండో అభిప్రాయానికి ఏమీ ఆస్కారం లేదు. ఆయన తన మాటలు పూర్తిగా వెనక్కి తీసుకొని నిజంగా దిద్దుకుంటారా, లేక ఇలాగే సమర్థించుకోవడం ద్వారా మరిన్ని విమర్శలను కోరి కొని తెచ్చుకుంటారన్నది ఆయన చేతుల్లోనే ఉంటుంది.